Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, హిందూపూర్లో వైసీపీ ఆఫీస్పై దాడి చేయించింది బాలయ్య అని చెప్పి మనం ఈరోజు టైటిల్ పెట్టాం. ఫ్యాక్ట్ చెక్ ఏంటో కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో ఇక్కడ మనం చూసినట్లయితే అసలు హిందూపూర్లో బాలయ్య వర్సెస్ వైసీపీ అన్న ఈక్వేషన్ ఎందుకు వచ్చింది, అదేంటనేది ముందు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ చూసినట్లయితే హిందూపూర్లో కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈరోజు హ్యాట్రిక్ కొట్టున్నారు బాలకృష్ణ. ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో కూడా అక్కడి నుంచి మూడోసారి వరుసగా ఎమ్మెల్యే అయ్యారు బాలకృష్ణ. ఎమ్మెల్యే అవడమే కాదు, బాలకృష్ణ హిందూపూర్ మీద చాలా సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం చేశారు. హిందూపూర్లో ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున నిర్వహించిన కార్యక్రమాలు కానీ ఈ 3 సార్లు గెలిచిన సమయంలో, అంటే 2014 and 19 and then 2024 మొన్నటి ఎన్నికలు, ఈ 3 సార్లు కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హిందూపూర్ని తన సొంత ఊరుగా మార్చుకున్నారు ఆయన. తాను అటు సినిమాల్లోనో ఇటు యాడ్స్లోనో లేకపోతే ఇంకేదైనా అన్స్టాపుల్ లాంటి షోస్లోనో అటు పాలిటిక్స్లో ఇటు బిజీగా ఉండే ఆయన ఒకవేళ హిందూపూర్కి వెళ్ళకపోయినా ఆయన తరపున వసుంధర అక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, ఆయన భార్య. అక్కడ లోకల్గా ఆయన ప్రత్యేకంగా అంబులెన్స్ని కూడా పెట్టించారు. బసవతారకం తరపున క్యాంప్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఒక ఐడియల్ కాన్స్టిట్యున్సీగా హిందూపూర్ని తయారు చేశారు ఆయన బాలకృష్ణ. అది 2024 ఎన్నికలకు ముందే. మనం చూస్తే 2014 ఎన్నికల్లో ఫస్ట్ టైం బాలకృష్ణ పోటీ చేసిన సమయంలో డిఫరెంట్ ఈక్వేషన్స్ ఉండేవి. అసలు హిందూపూర్ గతంలో ఏదైతే ఎన్టీఆర్ ఉన్న సమయంలో కానీ హరికృష్ణ ఉన్న సమయంలో కానీ అంతటి సెన్సిటివ్నెస్ ఇప్పుడు ఉందా, బాలకృష్ణ అక్కడ గెలుస్తారా అన్న ఒక చర్చ కూడా వచ్చింది. అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్న అబ్దుల్ గనీ లాంటి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు 14లో బాలకృష్ణకు టికెట్ ఇచ్చారు. ఎందుకంటే అది ఎన్టీఆర్ 3 సార్లు అక్కడి నుంచి గెలవడం జరిగింది. అదేవిధంగా హరికృష్ణ ఒకసారి అక్కడి నుంచి గెలవడం జరిగింది. ఆ ఫ్యామిలీకి అచ్చొచ్చిన సీట్ అది. అనంతపురం హిందూపూర్ ఎప్పుడు కూడా టీడీపీని ఓన్ చేసుకుంటానే ఉంటుంది ఎన్టీఆర్ హయాం నుంచి కూడా. సో బాలకృష్ణకు ఆ సీట్ ఇస్తే ఈజీగా గెలిచేశారు ఆయన. అప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున కాంగ్రెస్ నుంచి ఆ పార్టీలోకి వచ్చి నవీన్ నిశ్చల్ ఉన్నారు. నవీన్ నిశ్చల్ని ఓడించి మరీ బాలకృష్ణ ఆ రోజు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టారు ఆయన. అప్పుడు అధికారంలో ఉంది టీడీపీ. వేరేజ్ 2019కి వచ్చేటప్పటికే నవీన్ నిశ్చల్ పనికి రాడు అని చెప్పేసి ఎక్కడో ఉన్న ఇక్బాల్ని తీసుకొచ్చారు. అప్పుడే రిటైర్ అయ్యి కూడా ఉన్నారు ఆయన, ఇక్బాల్ సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు. ఆయన్ని అక్కడ అభ్యర్థిగా ప్రకటించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ రోజు నవీన్ నిశ్చల్ని పక్కన పెట్టారు. అప్పటికే పాపం రామకృష్ణ లాంటి వాళ్ళు చాలా సీరియస్గా పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. తన బిజినెస్లు అన్నీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణం ఇచ్చేలాంటి వ్యక్తి ఆయన రామకృష్ణారెడ్డి. ఆయన కానీ వాళ్ళ సోదరైన మధుమిత లాంటి వాళ్ళు కానీ వాళ్ళు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్న టికెట్ వాళ్ళ పక్కన పెట్టి ఏదైతే ఇక్బాల్కి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 151 సీట్లకు గెలుచుకున్న ఆ ఎన్నికల్లో కూడా బట్ ఆ రోజు ఆ హిందూపూర్ సీట్ కోల్పోయింది. హిందూపూర్ నుంచి రెండోసారి కూడా బాలకృష్ణనే గెలిచారు. రాయలసీమ నుంచి మొత్తం ఆ రోజు టీడీపీ 3 సీట్లే గెలుచుకుంది. ఒకటి ఉరవకొండ పయ్యావుల కేశవ్, ఒకటి కుప్పం నుంచి చంద్రబాబు, మూడోది హిందూపూర్ నుంచి బాలకృష్ణ. అక్కడి నుంచి మనం చూస్తే నిజంగానే రెండోసారి గెలిచిన తర్వాత వసుంధర అక్కడ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు బాలకృష్ణ తరపున. నిజంగా ఒక హిందూపూర్ని ఒక మంచి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే ప్రయత్నంలో తన వంతు కృషి కూడా ఉంది, ఆమెది కూడా ఎవరు కాదనలేని వాస్తవం. సో పెద్దగా ప్రచారం కూడా చేయరు బాలయ్య హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో. ఆ స్థాయిలో అక్కడ ప్రజలు కూడా బాలకృష్ణని ఓన్ చేసుకున్నారు. పెద్ద అసంతృప్తి కూడా ఉండదు హిందూపూర్లో బాలకృష్ణకు సంబంధించి. ఇక అక్కడి నుంచి చూస్తే 2024 ఒక పెక్యులర్ సిచ్యువేషన్లో జరిగిన ఎన్నికలు అవి. మూడు పార్టీలు కూటమి గట్టే. మొన్నటి ఎన్నికల్లో ప్రతిసారి హిందూపూర్ మీద జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెరిమెంట్ చేస్తానే వచ్చారు. ఇక్బాల్ని ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన అటు రామకృష్ణారెడ్డి కారణంగా తనకి ఇబ్బంది అవుతుంది అనుకున్నారు వాళ్ళు. ఏదైతే ఢీ అంటే ఢీ అనుకున్న పరిస్థితుల్లో రామకృష్ణారెడ్డి చనిపోవడం జరిగింది. అందరి వేళ్ళు కూడా ఇక్బాల్ వైపే చూపించాయి. ఇక్బాల్ పిఏ కూడా దీనిలో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ అంతా జరిగిన తర్వాత ఆయన చనిపోయినా సరే వాళ్ళ సిస్టర్ మధుమిత కెనడా నుంచి వచ్చి పార్టీ బాధ్యతలు చూసుకుంటా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ స్థాయిలో ఆ ఫ్యామిలీకి ప్రయారిటీ అయితే ఇవ్వలేదు. కనీసం ఆమె కన్నా మొన్నటి ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల్సింది. పెద్దిరెడ్డి చెప్పాడని చెప్పేసి అక్కడ స్థానికంగా వైఎస్ఆర్సీపీ తరపున పెద్దిరెడ్డి అనుచరుడుగా ఉన్నారు వేణు అని. ఆ వేణు రెడ్డి సామాజిక వర్గం అయింది. ఆ వేణురెడ్డి వైఫ్ దీప ఉన్నారు. ఆమెకి ఆ దీపకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ మొన్న అది ఆమెది కురుబ సామాజిక వర్గం. కానీ మొన్నటి ఈక్వేషన్స్లో కూడా మొత్తం కూటమి వేవ్లో మరోసారి బాలకృష్ణ ఆ సీట్ గెలుచుకున్నారు. ఇండివిజువల్ చరిష్మా కూడా ఉంది ఆయనకి. గెలుచుకున్న తర్వాత ఇంకా అక్కడ దీపే కొనసాగుతూ వస్తున్నారు పార్టీ సమన్వయకర్తగా. అక్కడ వేరే అభ్యర్థిని పెడతారని వార్తలు వస్తున్నప్పటికీ కూడా ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టట్లా. ఇక్బాల్ లాంటి వాళ్ళే పార్టీ నుంచి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఇలాంటి సిచ్యువేషన్లో దీప వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వేణురెడ్డి, ఆయన కొన్ని కీలక కామెంట్స్ చేశారు. తరతరాలుగా హిందూపూర్లో ప్రజలంతా బానిస బతుకులు బతుకుతున్నారు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎక్కడో హైదరాబాద్లో నివాసం ఉండే బాలకృష్ణ హిందూపూర్లో ఏం చేయగలడు అంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఈ బానిసల్లాగా బతకడం హిందూపూర్ ఓటర్లకి ప్రజలకి అలవాటైపోయింది అని చెప్పేసి ఎన్టీఆర్నే, ఆయన కొడుకు హరికృష్ణ అని, ఆయన తమ్ముడైన బాలకృష్ణ ముగ్గురిని కూడా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్న బాలకృష్ణ అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇంకొకరి విషయంలో అలా మాట్లాడినా కొంత వైబిలిటీ ఉండుండేదేమో, కానీ బాలకృష్ణ విషయంలో ఆయన అలా మాట్లాడడం 100% తప్పే. బాలకృష్ణ హైదరాబాద్లో నివాసం ఉంటున్నప్పటికీ ఎప్పుడు ఆయన హిందూపూర్ ప్రజలకు అందుబాటులోనే ఉంటూ వచ్చారు. ఆయన ఫ్యామిలీ అందుబాటులో ఉంటా వచ్చింది, వసుంధర కూడా అందుబాటులోనే ఉంటా వచ్చారు ఏ ఇష్యూ ఉన్నా సరే. సో అలాంటి బాలకృష్ణని హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు అనేది ఒక తప్పు అయితే హిందూపూర్లో కూడా వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు ఎలక్షన్లప్పుడు కూడా వచ్చి ఉంటా ఉన్నారు అవకాశం వచ్చినప్పుడల్లా. ఇక అంతేకాదు తరతరాలుగా ఆ కుటుంబానికి బానిసల్లాగా బతుకుతున్నారంటూ కూడా ఆయన అవమానకరంగా మాట్లాడారు. ఎన్టీఆర్ ఎమ్మెల్యేగా పనిచేసిన, అదేవిధంగా హరికృష్ణ ఎమ్మెల్యేగా పనిచేసిన, ఇప్పుడు బాలకృష్ణ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన హిందూ ప్రజలు ఏం పుక్కట్లా ఓటేయలేదు వాళ్ళ ఫ్యామిలీకి. ఆ స్థాయిలో ఆ కాన్స్టిట్యున్సీని పరుగులు పెట్టించారు కాబట్టి డెవలప్మెంట్లో వాళ్ళు ఓన్ చేసుకున్నారు. ఊరికి ఎవరు గెలిపించరు ప్రజలు ఎమ్మెల్యేని. అయినా సరే వాళ్ళ గెలుపుని, వాళ్ళకు ఓట్లేసిన ప్రజల్ని అవమానించేలాగా ఈరోజు ఆయన మాట్లాడడం జరిగింది. సో ఈ క్రమంలో అక్కడ స్థానిక వైసీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది. అయితే ఇదంతా బాలకృష్ణే చేయించారు అని చెప్పేసి కూడా వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్గా ప్రచారం చేస్తూ ఉంది. కానీ బాలకృష్ణ ఎప్పుడు కూడా ఇలాంటి సిల్లీ సిల్లీ థింగ్స్లోనో ఇలాంటి నాన్ సీరియస్ ఇష్యూల్లోనో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉండదు. లేకపోతే ప్రత్యక్షంగా భౌతిక దాడులకు దిగమని చెప్పిన పరిస్థితి కూడా ఉండదు. ఈరోజు తను తాను హైలైట్ చేసుకుని వార్తలో నిలవాలనే వేణురెడ్డి లాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అన్న చర్చ కూడా జరుగుతోంది స్థానికంగా. సో మొత్తానికి ఈ ఎపిసోడ్లో బాలకృష్ణ ఎలా స్పందించబోతున్నారు అనేది మనం చూడాలి. ఆబ్వియస్లీ అక్కడ ఎన్టీఆర్ ఫ్యామిలీని టార్గెట్ చేశారు కాబట్టి ఎన్టీఆర్ అభిమానులకి కోపం రావడం సహజమే. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే బీపీలు పెరుగుతాయి వాళ్ళకు కూడా. మరి అది నిజంగా ఎలా జరిగిందనేది ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం బయటికి రావాల్సింది.